అందరికీ నమస్కారం. హిందూపూర్ నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు కవితారెడ్డిని మాట్లాడుతున్నా. రాష్ట్రంలో ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత మహిళలకు రక్షణ అనేది లేకుండా పోయింది. కొత్తగా వెలుగులోకి వచ్చిన దృశ్యం, హిందూపూర్ నియోజకవర్గం ఎమ్మెల్యే బాలకృష్ణ గారి ఇలాకల్లో అతని కార్యకర్త చిలమత్తూరు మండలానికి చెందిన నాగేంద్ర అనే వ్యక్తి స్కూలుకు వెళ్లే ఒక మైనర్ బాలికపై నగ్న వీడియోలు తీసి ఆ అమ్మాయిని ట్రాప్ చేసి ప్రైవేటీకరణ పార్ట్స్ చూపించమని చెప్పి ఫోన్లు చేసి ఆ అమ్మాయిని లైంగిక వేధింపులకు పాల్పడ్డాడు. ఇవన్నీ కూడా ఫోన్లో చిత్రీకరించి ఆ అమ్మాయిని చాలా వేధింపులకు గురి చేశాడు. ఇతని ని ఏం ప్రశ్నిస్తున్నానంటే, నీ ఇంట్లో ఒక అక్క, చెల్లి, నీ భార్య, నీ తల్లి అందరూ ఉంటారు కదరా, నీకంత మాత్రం తెలిసే లేదా? ఒక చిన్న పిల్లని అలా చేయడం ఎంత మాత్రం కరెక్ట్ అని నిన్ను ప్రశ్నిస్తున్నా. నేను బాలకృష్ణ గారిని క్వశ్చన్ చేస్తున్నా. బాలకృష్ణ గారు హిందూపూర్కి వచ్చినప్పుడు రిబ్బన్ కటింగ్లే కాకుండా ఇలాంటి జరుగుతున్న దృశ్యాన్ని కూడా వెలుగులోకి తీసుకోండి, తెలుసుకోండి ఏం జరుగుతుంది హిందూపూర్లో అని. ఇంతకు ముందే ఇలాంటివి చాలా దృశ్యాలు జరిగినాయి, కానీ మీ కార్యకర్తల్ని ఎటువంటి చర్యలు, మీ కార్యకర్తల పైన ఎటువంటి చర్యలు కూడా మీరు తీసుకోవడం లేదు. లేదా మీకు తెలిసినా కూడా తెలిసి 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 తెలియనట్టు వెళ్ళిపోతున్నారా అని ప్రశ్నిస్తున్నాను. ఇలాగే కొనసాగితే మాత్రం మేము వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, మహిళలు అందరూ కలిసి బుద్ధి చెప్తామని తెలియజేస్తున్నాం. అతని పైన వెంటనే కఠినమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. జై జగనన్న, జై దీపికమ్మ.